Hi friends, welcome to Mudra sarees అండి. సో ఈ రోజు మన వీడియో వచ్చేసి ఫుల్ వాషబుల్ శారీస్ అండి. సో వీడియో మొత్తం కూడా మన దగ్గర ఆఫర్బుల్ ప్రైజెస్లో వాషబుల్ శారీస్ అన్ని అవైలబుల్లో ఉన్నాయి. ఇప్పటి వరకు వర్కులు, ఫనా బనారస్లు, ఫ్యాన్సీలు చూసారు. సో ఈ రోజు వీడియో వచ్చేసి only washable sarees, that too reasonable price లో అయితే మేము ముందుకు వచ్చేసాము.
ఓకే
సో ఇవి మీకు ఐడియానే ఉంది, ఉండల చీరలు అని చెప్పి చాలా పాపులర్ అండి, బాగా అమ్ముతున్నారు. మీకు బయట వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ వరకు కూడా అమ్మారు. అంటే వీటిలో తక్కువ కూడా ఉంటాయి, బట్ ఇవి అలా కాదనమాట, మంచి క్వాలిటీతో వస్తుంది. సో బ్రాండెడ్ శారీస్ వస్తాయి.
ఓకే, బ్రాండెడ్ వస్తాయండి. వీటిలో మీకు చాలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి.
ఇదిగోండి, ఆ త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ పెట్టే వాటిలో మీకు ఇలా రాదు. శారీ అనేది నార్మల్ వస్తుంది. మనకి చూసారు కదా, జిగ్జాగ్ డిజైన్ లో అయితే ఇట్లా వస్తుంది అనమాట. సో ఒకసారి అయితే మీకోసం ఓపెన్ చేసి చూపిస్తాను.
అండ్ ఒకసారి అయితే చూద్దామండి.
ఇది ఇది వచ్చేసి మీకు పళ్ళు పాటు.
చూసారు కదా,
ప్రతి శారీకి కూడా మీకు పళ్ళు వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే,
అండ్ శారీ ఓవరాల్ గా అయితే ఇలా వస్తుంది. అండ్ క్లాత్ చూస్తున్నారు కదా ఎంత మెత్తగా ఉందో.
ప్యూర్ జార్జెట్ అండి, హెవీ క్వాలిటీ వస్తుంది. అండ్ కలెక్షన్ అయితే సూపర్ డూపర్గా ఉంటుందండి. ఇవన్నీ కూడా మనం హోల్సేల్ షాప్ నుంచి చూస్తున్నాము. సో మనకి ప్రైజెస్ కూడా బెస్ట్ ప్రైజెస్ ఉంటాయి, క్వాలిటీ విషయంలో కాంప్రమైజ్ ఉండదండి. అండ్ సింగిల్ శారీ కూడా కొరియర్ ఆప్షన్ అయితే ఇస్తారు. ఇవి సింగిల్ ఉంటుందా అండి? వాషబుల్లో ఉంటుంది.
సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాం.
ఓకే, ప్రైస్ ఎట్లా ఇస్తున్నాం ఇప్పుడు?
ఇవి వచ్చేసి మీకు టూ డబల్ నైన్ మాత్రమే ఇస్తున్నామండి, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది.
Okay, only two double nine అండి. మీరు మార్కెట్లో చూడొచ్చు, ఈ బ్రాండ్ ఈ క్వాలిటీ ఇలాంటి డిజైన్స్ అయితే కంపల్సరీ ఈ ప్రైస్కి రావు. వీటిలో మీకు ఉండల్ చీరల్లో రకాలు ఉన్నాయి, బట్ క్వాలిటీస్ మెజర్మెంట్స్ మారిపోతూ ఉంటాయండి.
అండ్ వీటిలో కూడా మనకి సింగిల్ పీసెస్ కాదండి, ఇది కూడా మనకి క్యాటలాగ్ సిస్టమే వస్తుంది. అండ్ కలర్స్ అయితే వస్తాయి చూడండి, ఇట్లా బ్యాగ్స్ లాగా వస్తాయి అన్నమాట. ఒక సెట్ కి కలర్స్ అనేవి ఇట్లా ఎయిట్ కలర్స్ అయితే వస్తాయి.
ఓకే
మన దగ్గర చాలా ఐటమ్ అయితే ఉంది.
ఓకే,
సో వీడియో స్కిప్ చేయకుండా చూడండి.
ఒక బ్యాగ్లో ఎయిట్ కలర్స్ వస్తాయండి.
ఎయిట్ కలర్స్ వస్తాయి.
Single design eight colour combination, any sari two double nine only అండి. సెట్ వైజ్గా తీసుకోవాలి, మినిమం ఇంత బిల్ చేయాలి అలా రూల్ ఏమీ లేదు. మీకు నచ్చిన శారీ నచ్చిన డిజైన్ మీరు పిక్ చేసుకోవచ్చు. అండ్ హోల్సేల్గా బల్క్గా తీసుకునే వాళ్ళకి మాత్రం వీడియో కాల్ సపోర్ట్ ఇస్తారండి. రిమైనింగ్ మీరు ఎవరైనా సరే వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీకు నచ్చిన శారీస్ మీరు పిక్ చేసుకోవచ్చు. డైరెక్ట్ విజిట్ చేయగలిగితే మాత్రం డెఫినెట్గా విజిట్ చేసేయండి. మనకి డైలీ వేర్ దగ్గర నుంచి పెట్టుబడి, ఫ్యాన్సీ, పట్టు అన్ని వెరైటీ ఆఫ్ కలెక్షన్ ఉంటుంది.
ఇందులో ఇంకొన్ని డిజైన్స్ అయితే చూద్దామండి శాంపిల్కి.
చూడండి, మీకు పిక్స్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. ఈ శారీస్ అనేవి ఇలాగే పంపిస్తాము. మనం ఓపెన్ చేస్తే అనేది, ఇప్పుడు ఈ చీర చూసారు కదా, ఓపెన్ చేస్తే సేమ్ ఇలా వస్తుందా? రాదు. సో అందుకని చెప్పేసి ఓపెన్ అయితే ఉండదు. ఈ సెట్ లో కలర్స్ చూసుకోండి, మీకు మాక్సిమం అన్ని మల్టీ కలర్సే వచ్చాయి.
ఓకే.
కలర్ చూసుకోండి, పర్టికులర్ గా అన్ని చూపిస్తున్నాము. కలర్ ఏది కావాలో అది మార్క్ చేసి పంపించండి, ఫొటోస్ అయితే అడగద్దండి, ఓకేనా?
ఓకే,
ఈ సెట్ లో వచ్చేసి మనకి ఎయిట్ కలర్స్ అయితే వచ్చాయి. అండ్ అండ్ ఇది వచ్చేసి నెక్స్ట్ డిజైన్ అండి. చూస్తున్నారు కదా, శారీ మొత్తం మనకి ఇలా చిన్న చిన్న ఫ్లార్స్.
చిన్న ఫ్లవర్ డిజైన్ వస్తుంది, రన్నింగ్ వచ్చేస్తుందండి మనకి శారీ మొత్తం.
అండ్ ఇందులో కలర్స్ చూసుకోండి, వన్ బై వన్ కలర్స్ చూసుకొని మీకు ఏ కలర్ కావాలో చూడండి. ఇది వచ్చేసి గ్రీన్, ఇది వచ్చేసి ఏమో మీకు maroon, black, wine, peacock blue, ఇది వచ్చేసేమో బ్లూలోనే ఇది ఒక షేడ్ అండి, pink and snuff colour.
ఓకే, మెరూన్ వస్తుంది, black, wine, bottle green and okay, snuff colour.
Total eight colours. A colour కావాలో ఆ కలరే మార్క్ చేసి పంపించండి.
ఓకే, ఇలా మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయండి. డార్క్ కలర్స్ లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి, లైట్ కలర్స్ లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి.
అండ్ నెక్స్ట్ ఇది ఒక డిజైన్ అండి, మీకు ఫ్లోరల్ డిజైన్ వస్తుంది.
ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. ఓకే,
ఇది కూడా మీకు మల్టీ కలర్ షేడ్ లో అయితే వస్తుంది అనమాట. సో చూసుకోండి.
ప్రతిదీ కూడా మనకి కింద అలా మనకి ఎండ్ లో పైపింగ్ లాగా వస్తుందండి. ఆర్కా బోర్డర్ అంటారు కదా, లైక్ అలా వస్తుంది మనకి బోర్డర్ టైప్ లో.
సో దీంట్లో eight Colours.
Eight colours. Okay, and ఇదైతే ఒకటి చూద్దామండి, మీకు కూడా క్లియర్ ఐడియా వస్తుంది. లైక్ ఇలా వస్తుంది అనమాట ఆల్ ఓవర్ సారీ. ఇలా ఆర్కా బోర్డర్ కూడా చక్కగా కాంట్రాస్ట్ మ్యాచింగ్ ఇస్తారు. అండ్ మనకి షేడెడ్ కాంబినేషన్ ఉంటుందండి. దీనికి పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ కూడా ఇలా చక్కగా సెల్ఫ్ మ్యాచింగ్ లో బ్లౌజ్ వస్తుంది. ఆల్మోస్ట్ అన్నీ కూడా మనకి ఇలాగే బ్యూటిఫుల్ గా ఉంటాయండి. ఇంకొక డిజైన్ చూద్దాం. వీటిలో మనకి దగ్గర దగ్గర టెన్ టు ట్వంటీ డిజైన్స్ అయితే ఎప్పుడూ ఉంటాయండి.
డార్క్ షేడ్ అయితే చూపిస్తానండి, ఇదిగోండి.
ఓకే, ఇది డార్క్ కలర్ మ్యాచింగ్ అండి. ఆల్ ఓవర్ మీకు డార్క్ కలర్ వస్తుంది. ఇది కూడా ఒకసారి ఇందాకలాగా చూపిస్తాం, ఒక్కసారి చూడండి, మీకు బోర్డర్ అది ఐడియా వస్తుంది ఎలా వస్తుంది అని. అండ్ ఇలా ఉంటుందండి మనకి శారీ మొత్తం ఇలా ఫ్లవర్ డిజైన్ అండ్ బోర్డర్ వచ్చేటప్పటికి ఇలా బ్యూటిఫుల్గా కాంట్రాస్ట్ మ్యాచింగ్ బోర్డర్ ఇస్తారు. And next light colour chart చూద్దామండి. లైట్ కలర్ మ్యాచింగ్లో ఫ్లోరల్ డిజైన్స్ ఉన్నాయి. అండ్ శారీ అయితే సూపర్ ఉందండి. శారీ చూడండి ఎంత బాగుందో. లైట్ గ్రీన్ కలర్ కాంబినేషన్, ఇలా ఆర్కా బోర్డర్ వస్తుంది. కంప్లీట్ కూడా ఫ్లోరల్ డిజైన్ అండి. అండ్ ఇందులో కలర్ మ్యాచింగ్ చూడొచ్చు. Orange, pink, green, blue, పింక్లో ఇంకొక షేడ్, సూపర్ ఉన్నాయి colours. Any sari two double nine అండి. టూ డబల్ నైన్ రూపీస్కి ఇంత బ్యూటిఫుల్ శారీస్ అవైలబుల్లో ఉన్నాయి. That branded quality వస్తుంది. అండ్ మనకి యూనిక్ డిజైన్స్ ఉన్నాయండి. నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ అవైలబుల్లో ఉంటుంది. అండ్ డార్క్ కలర్ మ్యాచింగ్లో ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్. వీటిలో టెన్ టు ట్వంటీ డిజైన్స్ ఉంటాయండి. హోల్సేల్ వాళ్ళకి ఎవరికైనా బల్క్లో కావాలంటే ఓన్లీ హోల్సేల్ వాళ్ళకి మాత్రమే వీడియో కాల్ సపోర్ట్ ఇస్తారండి, రీటైల్ వాళ్ళకి ఉండదు.
అండ్ ఇందులో colour matchings. Okay
And next design అండి. ఇదిగోండి, ఇలా బండిల్స్ బండిల్స్ ఉంటాయి అన్నమాట మన దగ్గర.
ఓకే
సో అన్నీ ఓపెన్ చేయాలంటే అవ్వట్లేదు, కొంచెం చూడండి. అండ్ ఫొటోస్ మాత్రం అస్సలు అడగద్దండి. ఇదిగో ఇదొక డిజైన్ అన్నమాట.
ఓకే చూడండి ఎంత బాగుందో.
సో
ఓకే, ఇలా వస్తాయండి డిజైన్స్. మనకి చిన్న చిన్న వేరియేషన్స్లో చాలా డిజైన్స్ ఉంటాయి, చాలా కలర్స్ ఉంటాయండి. మీరు డైరెక్ట్ విజిట్ చేయగలిగితే మాత్రం విజిట్ చేయండి. విజిట్ చేసే ముందు అండ్ మనకి ఫ్లోరల్స్లోనే లైట్ కలర్ కాంబినేషన్ అండి. ఫ్లోరల్స్లో light colour combination, pink colour వస్తుంది. ఆర్కా బోర్డర్ కూడా డార్క్ పింక్ షేడ్ ఇస్తారు. ఆరెంజ్ అండ్ షేడ్స్ చూడొచ్చండి. మనకి శారీ వచ్చి లైట్ కలర్, దాని మీద వచ్చే ఫ్లోరల్ డిజైన్ డార్క్ షేడ్ వస్తుందండి. మీకు సింగిల్ శారీ అయినా ఇస్తున్నారండి. చక్కగా సింగిల్ శారీ కావాలన్నా మీరు డైలీ వేర్ పర్పస్కి హ్యాపీగా మీకు ఎన్ని నెంబర్ ఆఫ్ శారీస్ కావాలన్నా తీసుకోవచ్చు. ఈ వీడియో మొత్తం కూడా వాషబుల్ శారీస్ షేర్ చేస్తున్నాం. కంప్లీట్ కూడా వాషబుల్ డైలీ వేర్ పర్పస్ అండి. వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్లో అయితే షేర్ చేస్తున్నాము. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
అయిపోయిందా?
అండ్ నెక్స్ట్ వెరైటీ అండి, బ్రాసో వచ్చేస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ మనకి floral design, dark colour matching వస్తుందండి. కంప్లీట్ సెట్ మొత్తం డార్క్ కలర్ మ్యాచింగ్ అండ్ పళ్ళు పార్ట్. ఓకే, దీనికి బ్లౌజ్ వచ్చేటప్పటికి బోర్డర్ కలర్ అండి, contrast matching blouse. And blouse కూడా మనకి సెల్ఫ్ డిజైన్ అయితే వచ్చేస్తుందండి. ఇది ప్రైస్ అండి
ఇవి వచ్చేసి మీకు థౌజండ్కి త్రీ పడతాయి.
any three sarees thousand.
అసలు బ్రాసో శారీస్ ఈ ప్రైస్లో ఎవ్వరు ఇవ్వలేదండి ఇంతవరకు. ఫస్ట్ టైం మనమే ఇస్తున్నాము. అది కూడా ఎందుకంటే మనది హోల్సేల్ షాప్. సో మన దగ్గర రీటైల్గా కూడా హోల్సేల్ ప్రైజెస్తోనే ఇచ్చేస్తున్నాము.
అండ్ కలర్స్ చూడొచ్చు, కలర్స్ కానీ డిజైన్స్ కానీ ఇందులో కూడా డిజైన్స్ ఉంటాయండి. మీకు చూపించే ప్రతి వాటిలో కూడా డిజైన్స్ అయితే అవైలబుల్లో ఉంటాయి. Okay, any three thousand. And బ్రాసోలోనే ఇంకొక వెరైటీ అండి. ఆల్ ఓవర్ కూడా మనకి జరీ బ్రాసో వస్తుంది. ఇది ఆరెంజ్ కలర్ అండి. కలర్ మెన్షన్ చేస్తున్నాము ఆరెంజ్ కలర్, బట్ మీకు వీడియోలో కొంచెం ఎల్లో లాగా అనిపిస్తుంది ఉండొచ్చు. అండ్ ఆల్ ఓవర్ శారీ కూడా ఇలా మ్యాంగో డిజైన్ వస్తుందండి. బోర్డర్ కూడా మీరు చూడొచ్చు. ఇది బ్లౌజ్ పార్ట్. ఓకే, చిన్న చిన్న బుట్టీస్తో బ్లౌజ్ వస్తుంది. ఇవన్నీ సేమ్ ప్రైస్ ఏనా అండి?
సేమ్ ప్రైస్ ఉంది.
ఓకే, అండ్ కలర్స్ అండి, grey colour, green, metallic shades ఉన్నాయండి వీటిలో. బ్లూ, ఆరెంజ్లోనే డార్క్ షేడ్ అండి. And next one pink. Six colours వస్తాయండి, సిక్స్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. అండ్ నెక్స్ట్ అండి బ్రాసో బార్డర్ తోటి వస్తుంది ఈ సారీ కూడా. అండ్ ఆల్ ఓవర్ శారీ చూడొచ్చు, మనకి యూనిక్ డిజైన్ అండి, ఫ్లోరల్ కాకుండా షిఫాన్ కదా ఫ్యాబ్రిక్, షిఫాన్ వస్తుంది, ప్యూర్ షిఫాన్ అండి.
అవునండి, ప్యూర్ షిఫాన్.
All over sari design and border కూడా చూడొచ్చు. ఇది పళ్ళు పార్ట్, కాంట్రాస్ట్ మ్యాచింగ్ పళ్ళు. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చి సెల్ఫ్ కలర్ కాంబినేషన్ అండి. కలెక్షన్ కొంచెం ఫాస్ట్గా షేర్ చేస్తున్నాం, మీకు ఏ శారీ నచ్చినా క్లియర్గా మార్క్ చేయండి. అండ్ కలర్స్ గ్రీన్, స్నఫ్ వస్తుందండి, స్నఫ్లో కొంచెం mixed shade. Next one dark snuff, wine colour, And maroon red colours కూడా చాలా చాలా బాగున్నాయండి. సిక్స్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఇవన్నీ కూడా థౌజండ్కి త్రీ శారీస్ అండి. సింగిల్ అయితే త్రీ ఫిఫ్టీ రూపీస్ వస్తుంది. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. అండ్ నెక్స్ట్ అండి బాతిక్ ప్రింట్తో వస్తుంది. బ్యూటిఫుల్ శారీ అనమాట. ఇది కూడా మనకి బ్రాసో బోర్డర్ తోటే వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ చూడండి, డిజైన్ ఎంత బాగుందో. అండ్ పళ్ళు పార్ట్ డార్క్ మ్యాచింగ్ అండి, స్నఫ్ కలర్లో కూడా మంచి షేడ్ వస్తుంది. అండ్ దీనికి బ్లౌజ్ కూడా మనకి సెల్ఫ్ కలర్ మ్యాచింగ్. ఈరోజు వీడియో మొత్తం కూడా వాషబుల్ వెరైటీస్ అండి. వాషబుల్లో బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్ అనమాట. మనకి త్రీ హండ్రెడ్, త్రీ ఫిఫ్టీ అన్నీ కూడా బిలో ఫోర్ హండ్రెడ్ రేంజ్లో ఉండే కలెక్షన్ అండి. అండ్ ఇందులో అయితే ఫోర్ కలర్ మ్యాచింగ్లో వచ్చే సెట్ అండి. హోల్సేల్ వాళ్ళకి కూడా మీకు చాలా బాగుంటాయి ఇలాంటి వెరైటీస్, మంచిగా ఉంటుంది.
ప్రైస్ తక్కువైనా కూడా క్లాత్ చూడండి ఎంత స్మూత్గా ఉందో.
అండ్ క్లాత్ బాగుంది. అండ్ ఇవి ఫోర్ కూడా ఇందులో అవైలబుల్లో ఉన్న కలర్స్. అండ్ నెక్స్ట్ కలెక్షన్ అండి, బ్లాక్ కలర్ శారీ వస్తుంది. అండ్ బోర్డర్ చూడొచ్చు, మీకు పికాక్ బోర్డర్తో వస్తుందండి. కొంచెం బిగ్ బోర్డరే ఉంటుంది. అండ్ పళ్ళు కూడా మనకి ఎగ్జాక్ట్లీ బోర్డర్ ఏదైతే డిజైన్ ఉందో అదే డిజైన్ ఇస్తారు. కాంట్రాస్ట్ మ్యాచింగ్ పళ్ళు. అండ్ పళ్ళు కూడా మనకి టాజిల్స్ అయితే హైలైట్ అయిపోతాయి. ఆల్ ఓవర్ శారీ కూడా మనకి ఇదే డిజైన్ కంటిన్యూ అవుతుందండి. అలాగే దీనికి బ్లౌజ్ వచ్చేటప్పటికి కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ ఇస్తారు. కాంట్రాస్ట్ మ్యాచింగ్లో ఇలా మనకి డైమండ్ షేప్లో డిజైన్ అయితే హైలైట్ చేస్తారండి. సింగిల్ శారీ కాస్ట్ వచ్చి త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. మీరు టూ తీసుకున్నా కూడా సెవెన్ హండ్రెడ్ రూపీస్ వస్తుంది. త్రీ తీసుకుంటేనే థౌసండ్ రూపీస్కి ఇస్తారు. అండ్ ఇదైతే మనకి కలర్స్ లిమిటెడ్ కలర్స్ ఉన్నాయండి దీంట్లో. బ్లాక్, బాటిల్ గ్రీన్, బోర్డర్ కలరే మీకు బ్లౌజ్ వస్తుంది. స్నఫ్ కలర్కి sky blue colour combination, three colours వస్తుంది. మనకి చిన్న చిన్న డిజైన్ వేరియేషన్స్తో నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ ఉంటాయండి. మీకు హోల్సేల్ వాళ్ళు ఏదైనా పర్టికులర్ డిజైన్లో ఆర్ పర్టికులర్ ఫ్యాబ్రిక్లో కావాలి అన్నా మీరు అప్రోచ్ అవ్వండి, వాళ్ళు మీకు డీటెయిల్స్ షేర్ చేస్తారు, వీడియో కాల్ ఇస్తారు. ఓన్లీ ఫర్ హోల్సేల్ అండి, వీడియో కాల్ రీటైల్ వాళ్ళు అయితే అడగొద్దు. అండ్ ఇది పళ్ళు part, blouse, all over sari అండి. అండ్ ఇందులో కలర్ చార్ట్ చూద్దాం. ఆరెంజ్,
Two colours.
Maroon అండి, మరూన్ షేడ్. ఇవన్నీ కూడా మనకి కొంచెం డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి. స్లైట్ వేరియేషన్తో మీకు డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. ఇది ఒక డిజైన్, కాంట్రాస్ట్ బోర్డర్ వస్తుంది, peacock pattern. And next one అండి, సేమ్ అందులోనే pink colour matching green border వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ అండి, orange light colour combination, red కలర్తో మనకి డిజైన్ అనేది హైలైట్ చేశారు. అండ్ ఆల్ ఓవర్ శారీ కూడా మీరు చూసినట్లయితే యూనిక్ ప్యాటర్న్ వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ వస్తుందండి. చిన్న ఫ్లవర్ బుట్టీస్తో బ్లౌజ్ ఇస్తారు. అండ్ పళ్ళు కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. పళ్ళు వచ్చేటప్పటికి ఇలా కలంకారీ ప్యాటర్న్ అనేది హైలైట్ చేస్తారు. This is the pallu part and blouse. ఇందులో టూ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి, గ్రీన్కి blue combination. And next design అండి, పీకాక్ డిజైన్తో వచ్చేస్తుంది all over sari. Snuff colour matching, స్నఫ్కి red colour పేర్ చేశారండి with peacock design all over sari peacock design. And pallu part, పళ్ళుకి టాజిల్స్ వస్తాయండి. ఇది బ్లౌజ్ అనమాట. ఆల్మోస్ట్ చాలా వరకు పళ్ళుకి టాజిల్స్ వచ్చాయి. బ్లౌజెస్ కూడా చక్కగా కాంట్రాస్ట్ మ్యాచింగ్ ఇచ్చారు. ఇందులో కలర్ మ్యాచింగ్స్ చూద్దామండి. కలర్స్ ఆరెంజ్ వస్తుంది, orange with snuff colour matching. Next one అండి, blue with pink matching. Border కలరే మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తాయండి. Rani pink with green. Next one orange sari, wine colour and green అండి, గ్రీన్ విత్ రెడ్ కలర్. ఇవన్నీ కూడా ఇందులో అవైలబుల్లో ఉన్న colours. And next beautiful design అండి, బాటిల్ గ్రీన్ వస్తుంది. బాటిల్ గ్రీన్కి పింక్ కలర్ మ్యాచింగ్ ఇచ్చారు. మీరు చూడొచ్చు. ఇది పళ్ళు పార్ట్, పళ్ళు tassels, all over sari. Blouse దీనికి సెల్ఫ్ కలర్ వస్తుందండి. శారీ మొత్తం కూడా ఫ్లవర్ డిజైన్ వచ్చేస్తుంది. డార్క్ కలర్ మ్యాచింగ్ ఉంటుందండి. డార్క్ కలర్ డైలీ వేర్కి మంచి సేల్ ఉంటుంది. డార్కే కాదు, మీకు లైట్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి, బట్ ఇదైతే dark colour matching. Four colours వస్తుందండి. అండ్ ఇలాంటి దాంట్లోనే షిఫాన్ ఫ్యాబ్రిక్లోనే మనకి ఇంకొక డిజైన్ అనమాట. ప్యూర్ షిఫాన్ వచ్చేస్తుందండి. క్వాలిటీ టూ గుడ్ ఉంది, క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. అండ్ ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. బాక్స్ ఐటమ్ అండి ఇది,
ఇదంతా బాక్స్ ఐటమ్.
బాక్స్ ఐటమ్ వస్తుంది. ఓకే, అండ్ నెక్స్ట్ మ్యాంగో డిజైన్తో వస్తుంది. స్నఫ్ కలర్ మ్యాచింగ్ డిఫరెంట్గా వచ్చాయి.
టాజల్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్తో వచ్చాయి చూడండి.
అవును, అన్నిటికీ ఒకటేలా కాకుండా మనకి ప్యాటర్న్స్ మారుతూ ఉన్నాయండి.
ఇది వచ్చేసి బ్లౌజ్ అండ్ ఇది వచ్చేసి ఆల్ ఓవర్ శారీ.
బ్లౌజ్ ఓకే, పెట్టుబడులకు కూడా బాగుంటుందండి. డైలీ వేర్ వాషబుల్ కదా, సో చక్కగా యూస్ చేసుకుంటారు పెట్టినా కూడా.
అండ్ వీటిలో కలర్స్ చూడండి.
గ్రీన్, బ్లూ, నెక్స్ట్ వన్ అండి black colour, rani pink and Rama green. Eight colour matching వస్తుందండి ఇది వచ్చి. ఓకే, అండ్ నెక్స్ట్ వన్ అండి, షిబోరి కాంబినేషన్లో ఒక బ్యూటిఫుల్ శారీ అనమాట. షిబోరితో పాటు పీకాక్ డిజైన్ హైలైట్ చేస్తారు. అండ్ బోర్డర్ వచ్చి ఎలిఫెంట్స్ కాంబినేషన్. అండ్ దీనికి పళ్ళు పాటు చూద్దామండి. పళ్ళు కూడా కాంట్రాస్ట్ మ్యాచింగ్ వస్తుంది, ఇలా వస్తుంది అనమాట. సెల్ఫ్ అండ్ కాంట్రాస్ట్ మ్యాచింగ్స్లో ఇది బ్లౌజ్. ఓకే, ఇవన్నీ కూడా థౌజండ్కి త్రీ వచ్చే శారీస్లో కలెక్షన్ అండి. మీరు ఎనీ త్రీ తీసుకోవచ్చు, ఒకటే డిజైన్లో తీసుకోవాలనుకోలేదు, ఎనీ త్రీ తీసుకోవచ్చు. అండ్ ఇందులో కలర్ చార్ట్ చూద్దాం. సిక్స్ కలర్ మ్యాచింగ్ వస్తుందండి. Yellow, blue, red, navy blue, Rama green and pink, beautiful colours ఉన్నాయండి. మీకు ఏ ఏ శారీ నచ్చినా క్లియర్గా మార్క్ చేసి స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. సిఓడి ఆప్షన్ ఉండదు, అలాగే షిప్పింగ్ ఛార్జ్ అనేది అడిషనల్గా యాడ్ అవుతుంది. నెక్స్ట్ ఇంకొక డిజైన్ చూద్దాం. అండ్ నెక్స్ట్ శారీ అండి, జూట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. జూట్ మీద కలంకారీ డిజైన్, కొంచెం డిఫరెంట్ డిజైన్ వస్తుందండి. కలంకారీ కూడా కాదు, యూనిక్ డిజైన్ వస్తుంది. అండ్ బోర్డర్ వచ్చేటప్పటికి మనకి కంచి టైప్లో వీవింగ్ బోర్డర్ ఇచ్చేస్తారు. పెస్టల్ మ్యాచింగ్ అండి. పెస్టల్ మ్యాచింగ్కి టూ సైడ్స్ జరీ బోర్డర్ ఇచ్చేస్తారు. పళ్ళు పార్ట్. ఇవి ప్రైస్ అండి
ఇవి కూడా సేమ్
థౌజండ్కి త్రీ. ఓకే,
సిక్స్ హండ్రెడ్ అమ్మామండి షాప్లో.
ఇది blouse.
Six hundred five hundred అమ్మిన శారీస్ ఆఫర్లో ఇస్తున్నాము. థౌజండ్కి త్రీ శారీస్ పడితే షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. పిక్స్ అయితే అవైలబుల్ ఉండవండి.
అండ్ ఇందులో కలర్స్ అండి.
సో డిజైన్స్ అనేవి క్లియర్గా చూసుకొని ఏది కావాలో చెప్తేనే పంపిస్తాము.
ఓకే, ఇందులో కొంచెం వేరే వేరే డిజైన్స్ కూడా ఉన్నాయండి. మీరు చూసుకొని మీకు నచ్చినవి మీరు పిక్ చేసుకోవచ్చు. అండ్ ఇది ఓపెన్ చేసిన శారీ అనమాట. ఇవి కూడా మనకి థౌజండ్కి త్రీ కలెక్షన్లోనే అవైలబుల్లో ఉన్నాయి. వీటిలో మనకి చిన్న చిన్న వేరియేషన్స్తో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. అండ్ జూట్లోనే నెక్స్ట్ డిజైన్ అండి. హెవీ కలంకారీ డిజైన్ వస్తుంది. అండ్ శారీలో చూడొచ్చు, ఇది పళ్ళు పాట అండి. పళ్ళు చూడండి ఎంత పెద్ద పళ్ళు కలంకారీ పాటని ఇచ్చారు. అండ్ బోర్డర్ కూడా బ్యూటిఫుల్ బోర్డర్, పీకాక్ కాంబినేషన్తో వస్తుంది. And all over sari yellow colour అండి, peacock Kalamkari design and contrast matching blouse. ఇందులో కూడా మనకి డిజైన్స్ మారుతూ ఉంటాయండి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. అండ్ ఇది మనకి ఇంకొక డిజైన్ అనమాట, రాయల్ కలంకారీ ప్రింట్స్ వస్తాయండి. మీకు ఏది నచ్చినా కూడా క్లియర్గా మార్క్ చేసి షేర్ చేయండి. Next sari blue and combinations మీరు చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా మార్కెట్లో మీరు చూసినట్లయితే ప్రైస్ చాలా ఎక్కువ ఉంటుందండి. హోల్సేల్ వాళ్ళకు కూడా మీరు మంచి ప్రాఫిట్తో సేల్ చేసుకోవచ్చు. ఓన్లీ త్రీ థర్టీ రూపీస్ అలా పడుతుంది మీకు ప్రైస్ వచ్చి. సింగిల్ శారీ అయితే త్రీ ఫిఫ్టీ అండి. మీరు త్రీ తీసుకుంటే thousand rupees. And next sari అండి, ఇది
ఇది వచ్చేసి ఫుల్ హెవీ క్రేప్ వస్తుందండి మీకు క్రేప్ శారీ.
క్రేప్. ఓకే,
ఇదిగో చూడండి క్లాత్.
ఈరోజు వీడియోలో జార్జెట్స్ ఉన్నాయి, క్రేప్ ఉంది, షిఫాన్ ఉందండి. త్రీ టైప్ షేర్ చేసా.
అండ్ సేమ్ ప్రైస్కి అయితే ఇస్తున్నాము. శారీ ఓవరాల్గా ఇలా ఉంటుంది. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది.
ఓకే,
బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్తో ఇచ్చారండి, సెల్ఫ్ కలర్.
సెల్ఫ్ డిజైన్ అండి.
అండ్ ఇవన్నీ కూడా మీకు డిజైన్స్ వేరే వేరే డిజైన్స్ ఉన్నాయి. ఇవన్నీ క్యాటలాగ్స్ అండి, మీకు సింగిల్ పీసెస్ వస్తాయి.
ఓకే, మీకు నచ్చిన శారీ మీరు తీసుకోవచ్చండి, ఏ శారీ అయినా సరే.
ఎన్ని త్రీ శారీస్ అండి, ఈ సెట్లోనే తీసుకోవాలని ఏం లేదు. ఎన్ని త్రీ శారీస్ కూడా మీకు థౌజండ్ రూపీస్ పడుతుంది, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది.
థౌజండ్ రూపీస్కి వస్తాయండి. చూడండి, క్లియర్గా మార్క్ చేసి షేర్ చేయండి. బ్లూ అండ్ వీటిలో డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి, డిఫరెంట్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇది వచ్చి షిఫాన్ వస్తుందండి material, pink with green border, same అందులోనే కలర్.
And third colour. Okay, and next colour అండి, పింక్ కాంబినేషన్తో వస్తుంది, షిఫాన్ ఫ్యాబ్రిక్ అనమాట. అండ్ శారీ మొత్తం కూడా మనకి ఇలా లైట్గా స్టోన్ వర్క్ ఇచ్చేస్తారు, పళ్ళు పార్ట్. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి కాంట్రాస్ట్ వస్తుందండి, లైట్ కలర్ మ్యాచింగ్లో బ్లౌజ్ ఇచ్చేస్తారు. అండ్ బ్లౌజ్ కూడా మీరు చూసినట్లయితే ఇలా చిన్న చిన్న ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుందండి, ఫ్లవర్ డిజైన్ వస్తుంది. ఇందులో మనకి డార్క్ కలర్ మ్యాచింగ్ వస్తుందండి, ఫోర్ కలర్ మ్యాచింగ్ వస్తుంది, స్నఫ్. ఓకే, ఫోర్ కూడా మంచి కలర్స్ అండి. ఆల్ ఓవర్ కూడా మనకి థిక్ డిజైన్ ఉంటుంది. వీటిలో చిన్న చిన్న వేరియేషన్స్తో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. మీరు ఒకసారి కాంటాక్ట్ చేయండి, మీకు ఏ ప్యాటర్న్ కావాలంటే అవి తీసుకోవచ్చు. అండ్ హోల్సేల్ వాళ్ళకి మాత్రం వీడియో కాల్ సపోర్ట్ ఉంటుందండి, బట్ బల్క్గా తీసుకోవాలి, టెన్ శారీస్ అలా కాదు. హోల్సేల్ వాళ్ళు మీరు మినిమంగా అయితే బల్క్గా తీసుకోవాల్సి ఉంటుంది. And next one green colour combination, ఇది బ్లౌజ్ పార్ట్ అండి. And all over sari. Okay, ఇందులో కలర్స్ చూద్దాం. బ్లూ, సాలిడ్ కలర్స్ వస్తాయండి. మెరూన్, స్కై బ్లూ, స్నఫ్లో టూ షేడ్స్ అండి, లైట్ అండ్ డార్క్ వస్తుంది. ఓకే, సిక్స్ కలర్ మ్యాచింగ్ అండి. అండ్ నెక్స్ట్ శారీ అండి, రెడ్ కలర్ కాంబినేషన్, ఇకైతే డిజైన్ వస్తుందండి.
నాకు బ్యాక్ పెయిన్ వచ్చేసి
అండ్ బోర్డర్ కూడా కాంట్రాస్ట్ మ్యాచింగ్ యాష్ కలర్ వచ్చేస్తుంది. అండ్ దీనికి పళ్ళు చూడొచ్చు. అండ్ బ్లౌజ్ కూడా చిన్న చిన్న ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుందండి, చిన్న చిన్న బుటీస్ వస్తాయి, సేమ్ బోర్డర్లో వచ్చే బుటీస్ బ్లౌజ్లో వస్తుంది. అండ్ దీనిలో కలర్ మ్యాచింగ్స్ చూద్దాము. ఓపెన్ చేసింది రెడ్ విత్ బ్లూ అండి. And next one sea green with blue, dark blue. మీకు దీనిలో అయితే అన్నిటికీ కూడా blue colour matching border, blouse, పళ్ళు వస్తుందండి. Green, orange, yellow and pink colour matching. Okay, and next sari అండి.
తీ తీ తీ
నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇంకొక బ్యూటిఫుల్ కలర్ ఆనియన్ పింక్ వచ్చేస్తుంది. అండ్ శారీ మొత్తం కూడా మనకి బ్యూటిఫుల్ ప్యాటర్న్ వచ్చిందండి. బోర్డర్ చూడొచ్చు, గోల్డ్ ఫాయిల్ గ్లిటర్ వస్తుంది. అండ్ శారీ మొత్తం లీఫ్ డిజైన్ అండ్ బ్లౌజ్ కూడా అలానే గ్లిటర్ కాంబినేషన్ ఇస్తారు. పళ్ళు కూడా బ్యూటిఫుల్ పళ్ళు అండి. కలర్ మాత్రం చాలా చాలా బాగుంది, ఆనియన్ కలర్ వస్తుంది. ఇది పళ్ళు పార్ట్ చూడండి ఎంత బాగుందో పళ్ళు. ఈవెన్ ఈ శారీస్ కూడా మీకు థౌజండ్కి త్రీ వస్తున్నాయండి. కలర్స్ కలర్స్ అన్ని పేస్టల్ షేడ్స్.
ఇవన్నీ బాక్స్ ఐటమ్ అండి. మేము ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ అట్లా అమ్మిన శారీస్ థౌజండ్కి త్రీ శారీస్ ఆఫర్ ఇచ్చేస్తున్నాము. సో ఆఫర్ అయితే మిస్ చేసుకోవద్దు. లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉందండి. ఎన్ని శారీ త్రీ శారీస్ థౌజండ్ పడుతుంది. ఈ సెట్లో ఇదే తీసుకోవాలని ఏం లేదు, ఎన్ని శారీ తీసుకోవచ్చు.
ఓకే, అండ్ నెక్స్ట్ కలెక్షన్ అండి, మనకి షిఫాన్లోని ఇలా మనకి అక్కడక్కడ స్టోన్ వర్క్, చిన్న కింద వచ్చి కింద చిన్న రిబ్బన్ బోర్డర్ వస్తుంది. థౌజండ్కి త్రీ శారీస్ కలెక్షన్లోనే అవైలబుల్లో ఉన్నాయండి. ఇవన్నీ శాంపిల్స్ మాత్రమేనండి. మీరు డైరెక్ట్ షాప్కి విజిట్ చేస్తే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటుంది. అండ్ కలెక్షన్స్ కూడా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉన్నాయండి. సింగిల్ శారీ అయినా ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కొరియర్ చేస్తారు. సిఓడి ఆప్షన్ ఉండదు. షిప్పింగ్ ఛార్జ్ అనేది అడిషనల్గా యాడ్ అవుతుంది. డైరెక్ట్ విజిట్ చేసగలిగితే అడ్రస్ డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశామండి. ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి. యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.